రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్న సమాచారం ఛానల్. నా పేరు వాసు. తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్టయితే భారీ వర్షాలు అయితే పడటం జరుగుతూ ఉంది. మిరపనార అనేది ఎక్కువగా ఎరుపు బారడం జరుగుతుంది. తర్వాత వేరుకుళ్ళుడు సమస్య వచ్చి మొక్కలు చచ్చిపోవడం జరుగుతూ ఉంది. దాని తర్వాత గ్రోతింగ్ అనేది లేదని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. ఎరుపు బారి గ్రోతింగ్ లేని దాంట్లో జలోరాతో పాటుగా మీరు బయోవిటా స్ప్రే చేయండి. జలోరా అనే దాన్ని ఒక లీటర్ నీటికి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ తీసుకోండి. దాంతోపాటుగా బయోవిటా తీసుకోండి. ఈ రెండు కలిపి కనుక మీరు స్ప్రే చేసినట్టయితే మీకు ఎరుపు బారే ప్రాబ్లం, ఫంగిసైడ్ ప్రాబ్లం ఉన్న కంట్రోల్ అయిపోద్ది. దాంతోపాటుగా వేరు వ్యవస్థ కూడా పెరిగే అవకాశం ఉంది. మనకి మొక్క అనేది గ్రోతింగ్ వచ్చే అవకాశం ఉంది. సో దాంతోపాటుగా వేరుకుళ్ళుడే అచ్చంగా వేరుకుళ్ళుడే ఉంది, ఇంకేం ప్రాబ్లం లేదనుకుంటే మీరు ఈ బ్లెటాక్స్ ఉంటుంది కదా, మరి కాపరాక్సి క్లోరైడ్, దాన్ని స్ప్రే చేసుకోండి. ఆ బెడ్ అంతా కూడా తడిచే విధంగా మంచిగా స్ప్రే చేసుకున్నట్టయితే మీకు వేరుకుళ్ళుడు సమస్య కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఫర్టిలైజర్ వేయదలుచుకుంటే ఇరవై ఇరవై సున్నా పదమూడుని పల్చగా చల్లుకోండి. ఆల్రెడీ సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఆ సల్ఫర్ అనేది మన మొక్క వేరు వ్యవస్థకి వేడి పుట్టిస్తుంది కాబట్టి మనకు మొక్క చనిపోకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది.